Hi friends, ఈరోజు మనం chicken dum biryani ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మనము బాస్మతి రైస్ని హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలండి, బాగా కడుక్కొని. చికెన్, పుదీనా, కొత్తిమీర, onions, tomatoes, chillies, 1 cup curd, పెరుగు, ఇంకా మసాలా దినుసులు. ఇప్పుడు మనము బాండీలో నూనె పోసుకొని ముందు ఆనియన్స్ వేయించుకోవాలండి. కొంచెం జీడిపప్పు, ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకుందాము. బాస్మతి రైస్ని 2.5 లీటర్ వాటర్లో ఉడికించుకుందాము. దాంట్లోకి కొంచెం మసాలా దినుసులు, 1 స్పూన్ ఘీ వేసుకొని 90% బియ్యం ఉడికేలాగా చూసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయినాయండి. ఇప్పుడు మనం టమాటోస్, చిల్లీస్ వేసుకుందాం. కొంచెం పుదీనాకు వేసుకుందాం, కొత్తిమీర, 1 స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం. పసుపు చిటికెడు, కారం 1 స్పూన్, 1 కప్ పెరుగు వేసుకొని ఈ మిశ్రమం బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికిద్దాం. ఇప్పుడు దీంట్లో కొంచెం మనము బిర్యానీ మసాలా యాడ్ చేసుకుందాం. చికెన్ ఉడకడానికి 1 కప్పు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఈ కూర ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనము 90% ఉడకబెట్టుకున్న బాస్మతి రైస్ను లేయర్స్ లేయర్స్గా వేసుకుందాం. ఇలా వేసుకొని ఒక లేయర్లో పుదీనా చల్లుకుందాము. దీంట్లో మనము ఒక 2 స్పూన్ గీ వేసుకుందాము. చల్లుకుందాము. ఇప్పుడు పైన మనము టిష్యూ పేపర్ పెట్టుకొని సిమ్లో ఒక 15 మినిట్స్ మగ్గనిద్దాం.
ఇదిగోండి, మనకి దమ్ బిర్యానీ ఉడికిపోయింది. ఇదిగోండి, పొడి పొడిలాడుతూ వచ్చింది. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. Thanks for watching my video. Please like and subscribe my channel. Thank you.